కదా. పనిలోనే ఆరోగ్యం. అనగనగా ఒక ఊళ్ళో ఒక కమ్మరి ఉండేవాడు. అతడు తన కొలిమిలో ఒక ఇనుప ముక్కతో రెండు కొడవళ్ళు తయారు చేశాడు. అతను తయారు చేసే మొదటి కొడవలి ఆ కమ్మరితో, నన్ను ఎవరికైనా రైతుకు అమ్మివేయు, పొలం పనుల్లో సాయపడతాను అంది. అది చెప్పినట్లుగానే కమ్మరి దాన్ని ఓ రైతుకు అమ్మేశాడు. రెండో కొడవలి మాత్రం, నన్ను ఎవ్వరికీ అమ్మవద్దు, నీ దగ్గరే ఉంటాను, కష్టపడటం నాకు అస్సలు ఇష్టం లేదు అంది. అది కోరుకున్నట్లే కమ్మరి దాన్ని అమ్మకుండా ఓ మూలన పడేశాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. కొంతకాలానికి ఆ రైతు గడ్డిమోపును కొడవలిని పట్టుకుని ఇంటికి వెళుతూ ఏదో పని మీద కమ్మరి దగ్గరికి వచ్చాడు. రైతు చేతిలోని కొడవలి ముందు కంటే ఇప్పుడు తలతలా మెరుస్తోంది. కమ్మరి దగ్గర మూలన పడి ఉన్న కొడవలి మాత్రం తుప్పు పట్టిపోయి ఉంది. మన ఇద్దరం ఒకే ఇనుప ముక్క నుంచి ఒకే రోజు తయారయ్యాం కదా, నీడపట్టున ఉన్నా సరే నేనేమో ఇలా తుప్పు పట్టి అధ్వాన్నంగా తయారయ్యాను. ఎండనక వాననక నిత్యం పనిచేస్తూ ఉన్న నువ్వేమో అరిగిపోకుండా కరిగిపోకుండా చక్కగా మెరుస్తున్నావు. కారణమేంటి అని మొదటి కొడవలిని అడిగింది రెండో కొడవలి. అప్పుడు మొదటి కొడవలి, నా యజమాని రోజూ నాతో పనిచేయిస్తున్నాడు, తర్వాత చక్కగా సానపెడతాడు, కానీ నీకు ఆ అవకాశమే లేదు. కాబట్టి నువ్వు తుప్పు పట్టిపోయావు. కష్టపడి పనిచేయటంలోనే ఆరోగ్యం ఆనందం ఉన్నాయన్న విషయాన్ని గ్రహించు అంది మొదటి కొడవలి. దీంతో రెండో కొడవలి ఆలోచనలో పడింది. మరుసటి రోజే కమ్మరితో తనను కూడా ఎవరికైనా మంచి రైతుకు అమ్మివేయమంది. కమ్మరి అలాగే చేశాడు. ఇప్పుడు రెండో కొడవలి కూడా తలతలా మెరవసాగింది. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.